విభేదాలు పక్కన పెట్టి సూళ్లూరుపేట నియోజకవర్గంలో కిలివేటి సంజీవయ్యను గెలిపించాల్సిన బాధ్యత ప్రతి వైసీపీ కార్యకర్తపై ఉందని ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. ఎన్ని ఇబ్బందులున్నా ఎన్నికల ముందు అందరూ కలిసి రావాలని, ఎన్నికల తర్వాత కావాలంటే కొట్టుకోవచ్చని, సంజీవయ్యను గెలిపించుకొని పోతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చే గౌరవం వేరని ఆయన పేర్కొన్నారు.
నాకు తెలుసు గత 5 సంవత్సరాలలో ఎంతమంది 10 కోట్లు 20 కోట్లు అంటే కూడా వాడెళ్తాడు వీడెళ్తాడు వాడెళ్తాడు అని చెప్పారు. కానీ ఏ ఒక్క రోజు కూడా సంజీవన్న పోతాడు అని చెప్పి ఒక్కరు కూడా గత 5 సంవత్సరాల్లో మాట్లాడలా. ఆ ఒక్క నిజాయితీయే ఈరోజు 2 సార్లు మీరు గెలిపించారు. మూడోసారి కూడా జగనన్న మనిషిగా మీ ముందుకు వస్తున్నాడు. గెలిపించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. అయిపోయినాయి మనకున్న కొట్లాట్లు అవన్నీ కూడా 2023తో పక్కన పెట్టేసి ఎన్నికలు ఈ 4 నెలలు బాగా కలిసికలిసి చేసుకుందాం. మళ్ళీ కొట్లాట కావాలంటే జూలై నుంచి కొట్టుకుందాం, ఏ ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ మనం ఆటలాడుకుందాం, ఏ ఇబ్బంది లేదు. ఇక్కడ మాత్రం ఆయన గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా చాలా సంతోషం ఇంత మంచి కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేర్చినందుకు. తప్పకుండా సంజీవన్న మంచి మెజార్టీతో మీ అందరి ఆశీస్సుల దీవులతో జగనన్నకి కానుకగా ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, మెజార్టీ తగ్గితే చాలా మంది నాయకులందరూ కూడా సంజీవన్న కన్నా కూడా జగనన్న ఇక్కడ చాలా మందిని పేర్లు పెట్టి ఏమన్నా ఏమన్నా అని పిలుస్తారు. మీరు అందరూ కూడా జగనన్నకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి సంజీవన్న కన్నా కూడా మీ అందరూ కూడా నెత్తినేసుకొని అన్నని మంచి మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత ఈ రోజు మీ అందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ.